హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి పండు మిర్చి నిల్వ పచ్చడికి ఎలా పోపు పెట్టుకోవాలో చూపించబోతున్నాను. మీరు కనుక ఇలా పోపు పెట్టుకుంటే ఈజీగా ఒక 4 to 5 months కూడా పచ్చడి అనేది చెడిపోకుండా నిల్వ ఉంటుందన్నమాట. మీకు పండు మిర్చి పచ్చడి హోల్ ప్రాసెస్ అండ్ వాటిలో ఏం దినుసులు కొలతలు కావాలంటే మీరు నాకు కామెంట్ చేయండి, నేను ఫుల్ రెసిపీ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. నేను ఈ వీడియోలో మాత్రం నిల్వ పచ్చడిని తీసుకొని ఎలా పోపు పెట్టుకొని అది ఎక్కువ రోజులు ఎలా నిల్వ ఉంచుకోవాలో నేను చూపించబోతున్నాను అనమాట. సో ప్రాసెస్లోకి వెళ్ళే ముందులో వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో నేను 1.5 kg 1.5 పండుమిర్చి పచ్చడిని తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ప్యాన్ తీసేసుకుని అందులో ఆయిల్ ఎక్కువగా యాడ్ చేసేసుకొని పోపు దినుసులు కూడా ఎక్కువగా యాడ్ చేసేసుకొని పోపు దినుసులు అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 2 పెద్ద సైజు ఆనియన్స్ని కనిపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అందులో పోపులో యాడ్ చేసేసుకొని వాటిని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువగా యాడ్ చేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇది 1.5 kg పండుమిర్చి పచ్చడి. దీంట్లో మసాలా దినుసులు అండ్ కొలతలతోటి ఉప్పు, చింతపండు వీటన్నిటిని ఫస్ట్ మనం చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఈ రెసిపీ కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను పోస్ట్ చేసేస్తాను హోల్ ప్రాసెస్ అనేది. నేనైతే ఒక కప్పు కరివేపాకు కూడా తీసుకుంటున్నాను. నీట్గా వాష్ చేసేసుకొని ఆరపెట్టేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆనియన్స్ అండ్ కరివేపాకుని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. మేము ఇక్కడ ఒక చిన్న బౌల్ తీసేసుకొని అందులో కొంచెం వాటర్లోకి బెల్లం యాడ్ చేసేసుకుంటున్నాము పచ్చళ్ళలోకి యాడ్ చేసేసుకోవటానికి. మీరు కనుక స్వీట్ ఇష్టం లేని వాళ్ళు ఉంటే స్కిప్ చేయొచ్చు, కానీ ఒకసారి బెల్లం యాడ్ చేసేసి మరీ ఎక్కువ కాదు, లైట్గా అంటే కొంచెం స్వీట్ తగిలి తగిలినట్టుగా అలా యాడ్ చేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంటే పచ్చడి మనం కొంచెం వాటర్ కన్సిస్టెన్సీగా కొంచెం చేసుకునేటప్పుడు కొంచెం బెల్లం యాడ్ చేసేసుకొని బాగా ఇలా చేసేసుకొని అప్పుడు మనం పోపులో యాడ్ చేసేసుకుంటే బాగుంటుంది అనమాట. లైట్గా బెల్లం యాడ్ చేసేసుకునే వాళ్ళు యాడ్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తినేటప్పుడు కొంచెం కారంగా అండ్ పుల్లగా తీతీగా తగులుతే చాలా బాగుంటుంది. నాకంటే మా అమ్మ చేసే వాటిలో ఇది ఇలా చేస్తే చాలా అంటే చాలా ఇష్టం అండి. నేను ఇక్కడ పసుపు యాడ్ చేయట్లేదు, ఎందుకంటే పచ్చడి అనేది కలర్ చేంజ్ అయిపోతుందేమోనని. చూసారు కదా, కలర్ చాలా అంటే చాలా బాగుంది పచ్చడి. పోపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం పోపులోకి పచ్చడిని కూడా యాడ్ చేసేసుకుంటున్నాం అనమాట. పచ్చడి యాడ్ చేసేసిన తర్వాత ఆ ఆయిల్ అనేది పచ్చడికి పట్టి అందులో బాగా కుక్ అవ్వాలి. ఆయిల్ మొత్తం పీల్ చేసుకునేది కొంచెం ఎక్కువగానే ఆయిల్ పడుతుంది అనమాట పచ్చడికి. ఇలా కనుక ఆయిల్ కొంచెం ఎక్కువ వేసేసుకొని పచ్చడిని కొంచెం బాగా కొంచెం సేపు ఉడికించుకుంటే ఇలా వస్తుంది కలర్. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. మీరు ఎప్పుడు కనుక ఈ ప్రాసెస్లో పోపు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. రీసెంట్గా మన ఛానల్లో పికిల్స్ నేను పోస్ట్ చేస్తాను, చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.